కొత్త సంవత్సరం తెలుగు సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా దాని గురించి మనం తెలుసుకుందాం. కానీ మనకి క్రోధనామ సంవత్సరం కూడా చాలా హ్యాపీగా జరిగిపోయి అనుకోవాలి. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చాలా హ్యాపీగానే ఉన్నాం అందరం కూడా. నిస్సంపంగా నడిచింది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఇప్పుడు మనకు రాబోయే తెలుగు సంవత్సరాది విశ్వాసనామ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మన అధిపతి రాజు కాబట్టి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం ఇబ్బంది అంటే ఏమీ ఉండవు. కానీ అన్నిటికంటే కూడా రాజులకి రాక్షసులకి తేడా ఉంటుంది. అలాగే లాస్ట్ ఇయర్ కొంచెం భూకంపాలు అవి వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈ సంవత్సరం అలాంటివి ఏమి జరగవు. జరగకుండా హ్యాపీగా ఉంటాం. రాజు పరిపాలన బాగున్నట్లయితే అన్ని విషయాలు కూడా మనకి బాగుంటుంది. విశ్వాసంగా ఆయన చేసినట్లయితే కూడా మనందరికీ కూడా మంచి పురోభివృద్ధి కానవస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం మనకి తెలుగు సంవత్సరాది విశ్వాసనామ సంవత్సరానికి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది అనగానే ప్రతి ఒక్కళ్ళు గుర్తొచ్చేది రాశి ఫలాలు, ఆదాయాలే అనుకుంటారు. కానీ ఆదాయం అనేసి సహజంగా ఎవరికి ఎలా ఉంటుంది అనేది చెప్తాం. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మూడవలు ఎప్పుడు వస్తాయి, గ్రహణాలు ఎప్పుడు వస్తాయి, కత్తెర ఎప్పుడు వస్తుంది, సంక్రాంతి సంక్రాంతి పురుషుడు ఎప్పుడు ఎలా వస్తారు, ఇవన్నీ కూడా రాజెవరు మంత్రి ఎవరు తెలుసుకొని పంచాంగ శ్రవణం చేయాలి. ఈ పంచాంగం అనేది కర్త, కర్మ, గణం, కణం అన్నీ కూడా ఐదు అణువులు కలిసిందే పంచాంగం. ఈ పంచాంగాన్ని మనం క్షుణ్ణంగా చదువుకోవాలి. ఆ రోజు చక్కగా స్వామివారి ముందు పెట్టి కొత్త పంచాంగాన్ని పెట్టి పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పంచాంగ శ్రవణం వినాలి. సాయంత్రం పూట గుళ్ళలోకి వెళ్ళి విన్నట్లయితే మీకు అన్నీ కూడా మంచి చెడు తెలుస్తాయి, చక్కగా అవగాహన చేసుకోవచ్చు. మన ఉగాది అంటేనే చాలా గొప్పగా ఉంటుంది. ఉగాది నాడు షట్రులతో ప్రసాదం తయారు చేస్తాం. ఆ ప్రసాదం కూడా మనం ఎందుకు చేస్తున్నాం, అన్ని రకాలు చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, తీపి ఉంటుంది, కారం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ రుచులు కొంచెం ప్రసాదం తయారు చేసి పది మందికి పంచండి. పంచినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. అసలు ఎలాంటివి కూడా దోషాలున్నా తొలగిపోతాయి, గ్రహాలు కూడా అనుకూలిస్తూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సంవత్సరం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. అందరికి కూడా పాడి పని సమృద్ధిగా ఉంటాయి, చక్కగా పరిపాలన బాగుంటుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. కాబట్టి భయపడకండి. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, విద్యార్థులు కూడా బాగా చదువుకుంటారు. అందరికి కూడా మహిళలకు కానీ ఎవరికైనా సరే, ఎలాంటి వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం చాలా గొప్పగా ఉంటుందని చెప్పవచ్చు. మనం ఇప్పుడు ఈ సంవత్సరం మనకి రేపు ఏప్రిల్ మేలో కత్తెర వస్తుంది. మే నాలుగో తేదీ నుంచి కత్తెర ప్రారంభమవుతుంది. డొల్లు పెద్ద కత్తెర, చిన్న కత్తెర అంటాం. ఈ కత్తెరని వచ్చినప్పుడు జనరల్ గా కత్తెర కాలాలు అంటే గాలి దుమారాలు వస్తాయి. అలాంటి పూర్వంలో ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం అవి లేవు. లేకపోయినా కూడా మనం వాటి గురించి పరిలో తీసుకోవాలి. ఆ సమయంలో వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయటం నిషిద్ధం. అలాగే ఆ పదిహేను రోజులు కూడా ఏ కార్యక్రమాలు చేయకూడదు. ఇట్లా చేసుకుంటూ వస్తే మూడంలో మనకి తర్వాత మూడం వస్తుంది. శుక్రమూడమి, గురుమూడమి వస్తుంది. ఈ శుక్ర గురుమూడంలో కూడా మనకి మనకి జూన్లో వస్తుంది, మేలో వస్తుంది. మనకి ఈ సంవత్సరం శుక్రమూడమి పదకొండో తేదీ నుంచి మొదలవుతుంది. పదకొండో తేదీ ఆరు నుంచి మొదలవుతుంది, అంటే జూన్ నుంచి మొదలవుతుంది. కాబట్టి అప్పుడు కూడా కొంతకాలము వివాహాలు చేయడానికి వివాహాలు అవి చేసుకోవచ్చు, ఇబ్బంది అంటూ ఉంది గురుమూఢమీలో. అలాగే శుక్రమూఢం కూడా మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏవైనా సరే చేసుకోవచ్చు. మే అంతా కూడా, ఏప్రిల్ అంతా కూడా ముహూర్తాలు ఉన్నాయి. అందరూ పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు, ఏది అభ్యంతరం ఏమీ లేదు అని చాలా మంది మూడే కదా అది కదా అని ఆలోచిస్తున్నారు. కానీ ఏప్రిల్ అంతా ముహూర్తాలు ఉన్నాయి, మే మిడిల్ దాకా ఉన్నాయి కాబట్టి చక్కగా అన్ని శుభ కార్యక్రమాలు నిర్వహించవచ్చు, ఇబ్బంది అంటూ ఉండదు. ఇకపోతే మనకి గ్రహణాలు వస్తుంటాయి. ప్రతి ఒక్కరు గ్రహణం రాగానే అమ్మ గ్రహణం వచ్చేస్తుంది, ఏ గ్రహణం ఒకటి వస్తుంది అని ముందే దాని గురించి భయపడుతూ ఉంటారు. గ్రహణం గురించి భయపడే అవసరం లేదు. కొన్ని గ్రహణాలు మనకు కనపడతాయి, కొన్ని గ్రహణాలు భారత్ మన ఇండియాలో కనపడవు. కనపడినప్పుడు మనం భయపడే అవసరం లేదు. సెప్టెంబర్ ఏడు నుంచి సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సూర్యగ్రహణం మనకు కనపడుతుంది కాబట్టి కొంచెం నియమాలు పాటించండి. అలాగే ఇరవై ఎనిమిదో తేదీ కూడా మనకి మళ్ళీ చంద్రగ్రహణం ఉంది. అది కేతుగ్రస్త చంద్రగ్రహణం, అది కూడా మనకు కనపడుతుంది కాబట్టి ఈ రెంటికి నియమాలు పాటించండి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. ఆ సమయంలో ఎలాంటి పనులు చేయకుండా హాయిగా కళ్ళు మూసుకొని పడుకోండి. ఎందుకంటే అలా చేసిన చేసినట్లయితే అంగవైకల్యాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహణం అనేది చాలా ఈజీగా తీసేస్తారు. గ్రహణాన్ని మనం ఈజీగా తీసేయకూడదు. గ్రహణం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎక్స్రేలు స్కానింగ్ చేసి చెప్తున్నారు బేబీ ఎలా ఉంది ఏంటి అని, కానీ తెలుసుకుంటున్నాం ముందు. ఆ రోజుల్లో గ్రహణం వస్తుందంటే కూడా ముందుగానే గ్రహణ కాలాన్ని గ్రహించుకొని ఆ టైంకి తలుపని వేసేసుకొని ఎక్కడ అది వెలుతురు కనపడకుండా ఉండాలని లోపలే ఉండేవాళ్ళు, గర్భిణీ స్త్రీలు పెట్టేవాళ్ళు. ఆ సమయంలో మనుషులు కూడా తాకుండా జాగ్రత్తగా ఉండేవారు, పిల్లలు చక్కగా పుట్టేవాళ్ళు. కానీ తెలియకుండా కనుక గ్రహణ కాలంలో కనుక ఏదైనా చేసినట్లయితే గ్యారంటీగా అంగవైకల్యం వస్తుంది. అందుకని గ్రహించుకోండి, జాగ్రత్తగా ఉండండి గ్రహణాల గురించి. ఇంకా మిగిలిన ఏ గ్రహణం కూడా మనకు కనపడదు, మన దేశంలో లేదు కూడా. అందుకే ఇంకా చాలా ఆరు గ్రహణాలు వస్తాయి, ఆరింట్లో కూడా రెండే మనకు కనపడేవి, మిగిలినవన్నీ కూడా మనకి ఏం కనపడవు. ఎవరు భయపడక్కర్లేదు గ్రహణాల గురించి. అన్ని విధాలు కూడా గ్రహణ కాలంలో మాత్రం నియమాలు పాటించాలి అన్నది మనకు కనపడితేనే పాటించాలి, లేకపోతే అవసరం లేదు. కాబట్టి గ్రహణ కాలాన్ని గుర్తుంచుకొని జాగ్రత్తగా మలుచుకోండి. మనకి ఈ సంవత్సరం పుష్కరాలు మే తొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఉంటాయి. పన్నెండు రోజులు సరస్వతి పుష్కరాలు నడుస్తాయి. ఈ సరస్వతి పుష్కరాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి స్నానం చేయాలి, పితృ కార్యక్రమాలు చేయాలనుకోవచ్చు. కానీ వెళ్ళగలగా వెళ్ళ వెళ్ళండి, లేకపోయినా సరే ఆ పన్నెండు రోజులు కూడా మనం ఉన్న ప్లేస్లోనే ఆ సరస్వతి నదిని తలుచుకుంటూ ఆ సంకల్పం చెప్పుకుని కనుక స్నానం చేసినట్లయితే దోషాలు తొలగిపోతాయి. ఆ పన్నెండు రోజులు కా వెళ్ళలేని వాడు ఎవరైనా సరే పుష్కరం ఆరు నెలలు, గురువు ఆరు నెలలు ఆ నదిలో ప్రవేశిస్తారు. ఆ నదిలో ఆయన ఆరు నెలలు ఉంటారు కాబట్టి ఆ టైంలో అయినా సరే వెళ్ళి చక్కగా స్నానం చేయండి, పితృ కార్యక్రమాలు చేయండి, దానధర్మాలు చేయండి. చేసినట్లయితే పితృదోషాలన్నీ పోతాయి, మానసిక వ్యధ తగ్గుతుంది, గ్రహదోషాలన్నీ కూడా పోతాయి. ఈ పుష్కర స్నానం వల్ల మనకు పుణ్యం లభిస్తుంది కానీ ఇబ్బంది అంటూ ఉండదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా పుష్కర స్నానాన్ని ఆచరించండి. మనకి ఈ సంవత్సరం నవనాయకుల్లో ఆరు శుభులు, ముగ్గురు అశుభులుగా ఉన్నారు. కానీ ఈ సంవత్సరం రాజు సూర్యుడు అయినాడు. సూర్యుడు అయ్యేవాటికి రవి, ఈయన మంచి అందరికీ కూడా తేజస్సు తేజస్సు వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండి ఉండవు. కానీ ఎండలు కూడా తీక్షణంగానే ఉంటాయి. ఆ ఎండలు బాగా ఎక్కువైనప్పటికీ స్కిన్ ఎలర్జీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా రాజు పరిపాలన బాగున్నప్పటికీ కూడా అనారోగ్యాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. రాజు మంచిగా ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం మనకి రవి ఏ కార్యక్రమం చేసినా కూడా నిర్విఘ్నంగా సైన్యం అయిపోతూ ఉంటాయి. అన్ని విధాలు కూడా మనకి నైపుణ్యంగానే ఉంటుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కానీ, వ్యాపారస్తులకు కానీ, ఎవరికైనా సరే మంచి పరిపాలన బాగుంటుంది. అన్ని కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తున్నప్పటికీ కూడా రాజు పరిపాలన బాగుంది కాబట్టి అన్ని విధాల సూర్య భగవానుడు మనం ఎప్పుడు కరుణిస్తుంటారు. ఆయన్ని నవనాయకుల్లో ప్రథమ గురువుగా తీసుకొని అందరూ కూడా పొద్దున్న లేవగానే ఒక్కసారి సూర్యుడికి నమస్కరించుకోండి. చేసినట్లయితే అన్ని విషయాలు కూడా మనకి బాగుంటుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. ఇకపోతే మంత్రచుడికి చంద్రుడు అయినాడు. ఈ చంద్రుడు మంత్రుడు అంటే మనకు కాదు చంద్రుడు. ఈ చంద్రుడు ప్రతి ఒక్కళ్ళకి మనసు మీద దెబ్బ కొడుతూ ఉంటాడు. మానసిక వ్యధ పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది, భయాందోళనలు పెరుగుతూ ఉంటాయి. మనిషి మనిషి కూడా పడకుండా పోతూ ఉంటుంది. ఎంత చేద్దాం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఏదో విషయంలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు అని భయపడకండి. అది కూడా బాగానే ఉంటుంది. మంచి అకాలంలోనే వర్షాలు కురుస్తాయి. భూమండలం అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చల్లగా ఉంటుంది. వేడి తగ్గిపోయి చల్లదనంలో పడిపోతాము, హ్యాపీగా ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క నవనాయకుల్లో ఒక్కొక్కరు ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. అట్లాగే మనకేమవుతుంది, ఆధిపత్యం అనేటప్పటికి ఎన్ని నవనాయకులకి ఎందుకు ఇచ్చారంటే, ఇప్పుడు మనం సపోజ్ మనకి మినిస్టర్స్ ఒక్కళ్ళు పార్లమెంట్ లో ఒక్కొక్క ఒక వింగుతో ఒకళ్ళు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే గ్రహాలకు కూడా ఈ మన తొమ్మిది మందికి కూడా ఒక్కొక్క విధంగా అందరికీ కూడా ఒక్కొక్క అధిప ఆధిపత్యం ఇస్తారు. ఆధిపత్యం ఇచ్చినప్పుడు ఆధిపత్యాన్ని బట్టే వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. అది మనకి కనపడదు. ఇది కనపడుతుంది, అది కనపడదు, అంతే సార్. పరోక్షంగా చూడాలంటే మనకేమో కనపడేది, పరోక్షం కాకుండా చూడాలంటే ఇదొకటే. కానీ మనం అనుభవిస్తూనే ఉంటాం ప్రతి కూడా. అందుకని ప్రతి కూడా వర్షాలు పడుతున్నాయి, ఎందువల్ల పడుతున్నాయి, అకాల వర్షాలు ఎందుకు పడుతున్నాయి, ఈ టైంలో పడుతాయి అనుకున్నాం. కానీ కొన్ని మేము ఆ చంద్రుడు అయినాడు కదా మంత్రి, ఆ సమయం అకాల భోజనాలు, అకాల వర్షాలు, భూకంపాలు ఏవో చిన్న చిన్నవన్నీ వస్తుంటాయి. శస్యాధిపతి సూర్యుడు, దీనికి కూడా ఎందుకంటే ఆయనే అన్ని విధాలు అన్ని కూడా అనుభవిస్తున్నారు ఆయన. అందుకే అన్ని విధాలు కూడా మనకి పరిపాలన బాగుంటుంది. పండు కూరగాయలు కూడా పుష్కలంగా అందుతాయి. ఎముక ఎగుమతులు కూడా బాగా ఉంటాయి. మనకి ట్రాన్స్పోర్ట్ రంగాల్లో వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా బాగుంటుంది. ఒక శస్యాధిపతి గురువు అయ్యారు. మనకు ఆధ్యాత్మికత పెరుగుతుంది, సంఘంలో ఇంకా భక్తి పెరిగిపోతుంది. సొసైటీలో అందరు కూడా ఎక్కువ మంది ప్రతి ఒక్కళ్ళు కూడా పూజలు చేసుకోవాలి అని ఒక రకమైన భావన మనసుల్లో భక్తి భావన పెరిగిపోయి ప్రజల్లో ఒక రకమైన మంచి హిందుత్వం మొదలవుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడుదాము అనే ఆలోచన పెరిగిపోయి చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ గురువు మనకి అందరికి కూడా అన్ని విధాలు కూడా సహకరిస్తారు. కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈ గురువు అండదండలు అందరికీ ఉంటాయి. ఈ గురువు ఎప్పుడైనా చూడండి, గ్రహాల్లో కూడా గురువు బాగుంటే మంచి యోగంగా ఉంటుంది. గురువు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఏ ఏ ఇబ్బంది వచ్చినా కూడా నెట్టేస్తుంది. అంత పవర్ఫుల్ గురుడు. ఆధ్యాత్మికత పెరుగుతుంది, దానధర్మాలు చేస్తూ ఉంటాం, దైవ కార్యక్రమంలో కూడా పాల్గొంటాం, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటాం. ఈయన అన్ని విధాలు కూడా మనకు అందిస్తాడు. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వచ్చినా భయపడకండి. ధాన్యాధిపతి కుజుడు. ఈ కుజుడు వల్ల పంటలు బాగా పండుతాయి. కందులు, ఎరుపు ధాన్యాలు, మిరపకాయలు, నూనె ఇలాంటి వస్తువులు కూడా బాగా ధరలు పెరిగిపోతుంటాయి. ధరలు స్థాయికి వెళ్ళినప్పటికి కూడా పంట బాగా సమృద్ధిగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అదే కుజుడు మనకి అన్ని విధాలు కూడా పంటలు సమృద్ధిగా ఉంటే వ్యాపారాలు బాగుంటాయి, పారిశ్రామిక అభివృద్ధి బాగుంటుంది, అన్ని కూడా పాలు, పండ్లు, పరిశ్రమ అన్ని కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంటాయి. ఎలాంటి వస్తువులు కూడా బాగా రేట్లు పెరుగుతూ ఉంటాయి. విదేశాలు కూడా ఎక్కువ ఎగుమతి అవుతుంటాయి. పరిశ్రమలు కూడా మనకు చాలా మటు కొత్త కొత్త పరిశ్రమలు వస్తాయి. వచ్చినా కూడా వాటికి కూడా మంచి అభివృద్ధిలో కానవస్తుంది. అర్ఘ్యాధిపతి నీరసాధిపతి సూర్యుడు అవటం వల్ల మనకి ప్రతి వస్తువులో ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ధరలు పెరిగే కొద్దీ వ్యాపారస్తులకి ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ మధ్య కుటుంబీకులకి చాలా ఇబ్బందులు పొలవనవుతూ ఉంటారు. కానీ పరిశ్రమలు బాగా అభివృద్ధిలోకి వస్తాయి, మంచి పరిపాలన దశ పెరుగుతుంది. కానీ ఈ సూర్యుడు వల్ల పంటలే కాదు, వస్తువులే కాదు, ప్రతి కూడా మనకి ఇప్పుడు చూడండి, ఎండ ఎంత ఎక్కువగా ఉంటే అంత పంట సమృద్ధిగా పండుతాయి. ఎండిపోతే అనుకోవడం తప్పు. ఎందుకంటే సూర్య భగవానుడు మంచి ఇది ఇస్తారు. మనకి డి విటమిన్ ఎంత బాడీకి ఎంత అవసరమో పంటలకు కూడా డి అనే సూర్య భగవాను యొక్క రేసెస్ అంత అవసరం. అందుకే పంట సమృద్ధిగా పండుతాయి, అన్ని విధాలు కూడా బాగుంటుంది. రసాధిపతి అయినా కూడా సూర్యుడు అయినాడు. ఈ సూర్యుడు వల్ల మందులు అంటే మనం రోజు వాడుకునే మామూలు మందులు, మామూలు మందులు, చెట్లకేసే మందులు కానీ మనుషులకేసే మందులు ఏదైనా సరే అన్ని కూడా ధరలు పెరిగిపోతాయి. ఈ ధరలు పెరిగినాయని భయపడకండి. నూనె ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. పాలు పెరుగు ధరలు కూడా పెరిగిపోతాయి. పెరిగినా కూడా మిశ్రమ ఫలితంగానే వ్యాపారాలు నడుస్తుంటాయి. రసాధిపతి శని. ఈ శని రసాధిపతి అయినప్పటికీ దేశంలో అల్లడులు, కొట్లాట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. మనిషి మనిషి ఏదో మాట ఇబ్బంది పడుతూనే ఉంటారు. అరాచకం పెరిగిపోతుంది. మహిళల పైన అనవసరంగా మాట పడే భావం చేస్తూ ఉంటారు. కామద్రోగం పెరిగిపోతుంది జనంలో. ఈ శని వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొంత మంచి ఉంది. శని మంచి యోగ కారకుడు. ఈ యోగ కారకులు యోగాన్ని ఇస్తారైనా కొన్ని ఆధిపత్యం వహించారు కాబట్టి ఇబ్బందులు కూడా పెడతారు. పెట్టినప్పటికి కూడా శని శని వల్ల మనం కొన్ని ఇబ్బందులు పాలైనప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని వల్ల కొన్ని రకరకాల ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. వచ్చినా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఈ శని రసాధిపతి అయినాడు కాబట్టి ప్రతిదీ కూడా మనకి ఆ ఆరోగ్యంలో కానీ మామూలుగా నిత్యం జరిగే ప్రక్రియలో కూడా ప్రతి విషయంలో కూడా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. నీరసాధిపతి బుధుడు. ఈ బుధుడు నీరసాధిపతి అంటే పెసలు అంటే పచ్చని వస్తువులు, పచ్చని కూరగాయలు కానీ పచ్చని వస్తువులు కానీ, పెసలు, మినుములు, పెసలు, గోధుమలు ఇట్లాంటి వస్తువులు కొంచెం పసుపు కలర్లో ఉన్న వస్తువులు అయినా సరే, పసుపు కొమ్ములు, కొంచెం యాలకులు ఇలాంటి నవధాన్యాలు కూడా, నవధాన్యాలు కానీ సుగంధ ద్రవ్యాలు కానీ ఏదైనా సరే ఏ పంట సమృద్ధిగా పండుతుంది. బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. అభివృద్ధి పెరిగే కొద్దీ వ్యాపారస్తులకు కూడా రాబడి పెరుగుతుంది. కానీ ఎంత పెరుగుతుందో అంత ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా పారిశ్రామికవేత్తలు మాత్రం మంచి యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ బుధుడు మంచి యోగాన్ని ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్క వ్యాపారుడు కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫోర్టీన్త్ మనకు మకర సంక్రాంతి ఏర్పడుతుంది. ఈ మకర సంక్రాంతి నాడు మకర పురుషుడు మంద మందగమనుడు అంటే మందహాసుడే రాక్షస రూపంలో వస్తున్నారు ఆయన. దాంతో ఆయన అధిరోహించడం వల్ల మనకి చికాకులు కూడా అధికంగా ఉంటాయి. కానీ ఎప్పుడు వస్తుంది? పుష్యమాసం బుధవారం అనురా నక్షత్రంలో మనకి ఈ ఈ మకర సంక్రాంతి జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు అందరూ కూడా పదకొండు రా మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తుంది. ఆ రోజు చక్కగా మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తే మర్నాడు ఒంటి గంట దాకా ఉంటుంది. అని పండగ మనం పద్నాలుగే చేసుకుంటాం. ఆల్మోస్ట్ మార్నింగే ఉండాలి, కానీ పదిహేను కూడా చేసుకోవచ్చు. పదిహేను మార్నింగ్ నుంచి పండుగ చేసుకుంటారు. ఆ రోజు ప్రతి ఒక్క బ్రాహ్మడికి వస్త్రదానం కానీ గుమ్మడికాయ దానం కానీ ఇవ్వాలి. ఇచ్చి ఎందుకంటే ఇవ్వటం అంటే ఈ మందహాసుడే రాక్షసులు ఈయన నాలుగు చేతులు నాలుగు మొహాలు అలా ఇప్పుడు వికారమైన రూపంతో వస్తున్నారు. కుంకుమతో స్నానం చేస్తారు, అరిష్టం అధికంగా ఉంటుంది. కొన్ని ఆయన చేసే ప్రతి పని కూడా మనకి కమల పుష్పం ధరిస్తారట. అందుకని ఏమవుతుంది, యశోవృద్ధి అంటే మంచి అభివృద్ధి కనివస్తుంది. కానీ భక్ భక్తులుగా మాత్రం తినుటకు దుర్భిక్షం అంటే తినడానికి కూడా ఫుడ్ లేకుండా పోతుంది. ఆయన చేసే పనులకి ఒక్కొక్క విధంగా ఉంటుంది, యుద్ధపై ఉంటుంది, యుద్ధాలు కూడా వస్తాయి, మనిషి మనిషి కొట్టుకోవటం అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ సంక్రాంతి పురుషుడు అధిరోహించిన రాష్ట్ర మందహాసుడు కాబట్టి ఆయన అధిరోహించిన రథాన్ని బట్టే మనకి వాహనాన్ని బట్టే మన యొక్క పరిపాలన మారుతూ ఉంటుంది. అందుకే మకర సంక్రాంతి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఆ నెల రోజులు కూడా మకర సంక్రాంతి వచ్చేంత వరకు కూడా పితృ కార్యక్రమాలే అంటారు, పితృరోజులే అంటారు. అలాగే సంక్రాంతి నాడు చక్కగా అందరూ తెల్లారు స్నానం చేసి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆ సంక్రమణ మకర సంక్రాంతి నాడు చక్కగా ఆయన గుమ్మడి పండు దానం ఇచ్చి వస్త్రదానం చేసినట్లయితే ఇంట్లో అనారోగ్యాలు ఉండవు, పెద్దలందరూ కూడా సుఖంగా ఉంటారు. పెద్దలను తలుచుకుంటూ మనం ఈ దానం చేయాలి. చేసినట్లయితే మనకి ఇంట్లో కూడా మంచి వంశం వృద్ధి అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంట్లో సకల సంపదలు వచ్చి అన్ని విధాలు బాగుంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా జనవరిలో మకర సంక్రాంతి వస్తుంది. ఏం చెప్తున్నానంటే మనకి మార్చి నుంచి మళ్ళీ ఒక మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఈ లోపే మనకి జనవరి వస్తుంది. జనవరిలోనే సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నాడు మకర సంక్రాంతి నాడు చేయాల్సిన పనులు కొంతమంది చేసుకుంటారు, చేయడం కాదు. జనవరిలో చేయాల్సి కంపల్సరీగా సంక్రాంతి పండుగ నాడు చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి. ఆయన పంది వాహనం మీద వస్తున్నారు. మందకం అంటే పంది వాహనం మీద వస్తున్నారు. ఈ పంది వాహనం వల్ల పందులకి చాలా నష్టం కలుగుతుంది. కానీ మాంసాహారం కూడా విపరీతం అయిపోయి జనంలో కులమత భేదాలు లేకుండా ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినే యోగం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఈ మకర సంక్రాంతి మకర పురుషుడు అధిరోహించడం వల్లే మనకి ఎన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. వచ్చినా కూడా ఏ సమస్య వచ్చినా కూడా కాలానుగుణ్యంగా మిశ్రమ ఫలితంగానే ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు.